Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
ఎన్నికల నియమావళి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ను ప్రతి ఒక్కరూ పాటించాలని Darsi అసెంబ్లీ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఈఆర్ఓ ఎంవీఎస్ లోకేశ్వరరావు సూచించారు. Darsi పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయ సమావేశ హాల్లో సోమవారం పంచాయతీ కార్యదర్శుల అలాగే గ్రామ రెవెన్యూ అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించి ఎన్నికల నియమావళిపై అవగాహన కల్పించారు. తహసీల్దార్ సుజాత, ఎంపీడీఓ హనుమంతరావు సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం స్థానిక రెవెన్యూ కార్యాలయంలో వివిధ రాజకీయ పక్షాల ప్రతినిధులు అలాగే పోలీసు అధికారులతో ఈఆర్ఓ లోకేశ్వరరావు ప్రత్యేక సమావేశం నిర్వహించి ఎంసీసీపై అవగాహన కల్పించారు.
Like, share, subscribe, and get notification.